హలో అండి అందరికీ, మేము ఉండవల్లి గుహలు టూర్కి వచ్చామన్నమాట. ఉండవల్లి గుహలు ఇది ఫస్ట్ టైం చూడటం. Vijayawada చాలాసార్లు వచ్చినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఉండవల్లి గుహలు విజిట్ చేయలేదు. సో చూడాలనిపించిన టైం దొరకడం వల్ల నేను ఉండవల్లి గుహలకు వచ్చాను. ఇది ఒక జాతీయ ప పర్యాటక ప్లేస్ అన్నమాట. సో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రక్షించబడుతున్నటువంటి ఒక స్మారక చిహ్నము. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఇది నిర్వహింపబడుతుందన్నమాట. సో సహజంగా ఉండవల్లి Vijayawada కు ఆరు కిలో ఏడు కిలోమీటర్ల దూరం, అలాగే గుంటూరుకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. సో మనకి ఇక్కడ ఆర్కియాలజీ సర్వే డిపార్ట్మెంటు దీన్ని నిర్వహిస్తూ ఉందన్నమాట. నీట్గా అక్కడ గైడెన్స్, అక్కడ మొత్తం మెయింటెనెన్స్ అంతా వాళ్ళదేను. సో సహజంగా ఇది ఆరు ఏడు శతాబ్దాలలో కట్టినటువంటి గుహలు అన్నమాట. విశ్వకర్మ శిల్పశాస్త్రం ప్రకారం ఒక పెద్ద కొండని తొలచి ఐదు అంతస్తుల గుహాలయాలుగా కట్టారనమాట. ఇది గుహాలయం. సహజంగా ఈ గుహలను చెక్కి లోపల గోడల మీద దేవతామూర్తుల విగ్రహాలు కూడా చెక్కబడింది. సహజంగా ఈ ఉండవల్లి గుహాలయాలు అనంత పద్మనాభ స్వామికి అలాగే నరసింహస్వామికి అంకితం చేయబడ్డాయండి. ఎందుకు వాళ్ళకే అంకితం చేయబడ్డాయంటే సహజంగా గుప్తరాజుల కాలంలో ఆరు ఏడు శతాబ్దాలలో గుప్త చక్రవర్తులు కాలంలో వీటిని నిర్మించారు. గుప్త చక్రవర్తులు ప్రధానంగా వైష్ణవ భక్తులు. సో దాని కారణంగా వాళ్ళకు సంబంధించినటువంటి వైష్ణవ వైష్ణానికి సంబంధించినటువంటి అనంత పద్మనాభ పద్మనాభస్వామి శయన ప్రతిమ ఇవన్నీ కూడా ఉంటాయి గుహలు. ఇదేనండి ఉండవల్లి గుహలు. సో ఇవి మనకి మొత్తం నాలుగు అంతస్తులుగా కనపడుతూ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోరు నాలుగు అంతస్తులుగా కనపడుతూ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోరు మనకి ground floor, first floor, second floor, third, fourth floor వచ్చేసి మనకి విజిట్ ఆరు మొత్తం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వరకే. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి కేవలం ఒక మండపంలాగే ఉంటుంది, అంతకుమించి ఏముండదు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా గోడలపైన అక్కడక్కడ విగ్రహాలు చెక్కి ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్ వరకు మాత్రం. సో ఇదంతా ground floor area. Ground floor అంతా కూడా స్తంభాలు అలాగే ఒక మండపాల్లాగా ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోరు ఇవి మెట్లు, విశాలమైన మెట్లు ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. సో అక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఒక మూడు గదులు కనిపిస్తాయి. సో ఇదంతా కూడా ఉండవల్లి గుహలు ఉన్నటువంటి ఏరియా. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ మనం చూస్తున్నాం కదా, పైకి వెళ్తుంది, మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకి మూడు ముందు మండపం ఉంటుంది, బ్యాక్ సైడ్ ఏమో మూడు చిన్న చిన్న గదులు ఉంటాయి అన్నమాట. గ్రిల్స్కి సంబంధించి ఒక ఇట్లా పెట్టి తాళం వేసేసారు లోపలికి వెళ్ళడానికి లేకుండా. అట్లా చిన్న బ్లాక్స్ అండి, అలాంటి బ్లాక్స్ మూడు ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్ వరకు అవే ఉన్నాయన్నమాట. ఈ మూడు త్రిమూర్తులకు అంకితం చేయబడినట్టుగా చెప్తారు, వాళ్ళ కోసమని కట్టినట్టుగా చెప్తారు. ఇదంతా కూడా మనకి స్తంభాలు ఉన్న మండపం వస్తుంది, విశాలమైన మండపము వచ్చి దాని బ్యాక్ సైడు అట్లా మూడు గదులుగా కట్టారు.
సహజంగా ఈ గుహాలయాలని దేవుళ్ళకి అంకితం చేయబడ్డారు. తర్వాత కాలంలో జైనులు, బౌద్ధులు వీటిని విశ్రాంతి మందిరాలుగా కూడా వాడారండి. సో ఇది మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో ఐదు మీటర్ల పొడవైనటువంటి శయన అనంత పద్మనాభ స్వామి ఆదిశేషు మీద శయనుడై కనపడుతూ ఉంటాడు. మనకి ఇక్కడ ఆళ్వార్లు, వైష్ణవ భక్తుల విగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి చూడండి. అవన్నీ ఆళ్వార్లు అనమాట. పెరియాళ్వారు, అలాగే ఆండాళ్ళు, ఇట్లా వీళ్ళంతా ఉన్నారు కదా వైష్ణవ భక్తులు, వాళ్ళు ఆళ్వార్లు. మనకి ఏ విష్ణు దేవాలయంలో అయినా ఆళ్వారు విగ్రహాలు, అలాగే శైవ శివాలయాల్లోనేమో నాయనార్ల విగ్రహాలు ఉంటాయి. సో ఇది శయన దే అనంత పద్మనాభ స్వామి విగ్రహం. ఆదిశేషుని పైన ఐదు మీటర్ల పొడవు గరుత్మంతుడి విగ్రహం కూడా చెక్కారు పైన. అలాగే ఇటు సైడ్ ఏమో ఆయన శయన పడుకున్న పైన ఏమో మనకి రకరకాల దేవతల విగ్రహాలు, వైష్ణవ దేవతల విగ్రహాలు చెప్పారు చెక్కారు. ఇక్కడ రోజు దీపం పెడతారండి. సో అది ఐదు మీటర్ల పొడవైన అనంత పద్మనాభ స్వామి ఆదిశేషు మీద శయనించినటువంటి విగ్రహము. అలాగే పైన దేవతల విగ్రహాలు పెట్టారు. ఇది ఒక చిన్న టెంపుల్, అంటే గర్భగుడిలా అట్లా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్లో. సో బయట మనకి కారిడార్ ఆ ముందు ఏదైతే ఈ టెంపుల్ గుహ ఫస్ట్ ఫ్లోర్ ముందు పురాతనమైనటువంటి సన్యాసుల విగ్రహాలు కూడా చెక్కి చెక్కున్నాయి ఇక్కడ. అలాగే సింహాలు, సన్యాసుల విగ్రహాలు కూడా చెక్కున్నాయండి. సో ఇదంతా కూడా మనకి చూస్తున్నటువంటి వ్యూ. ఉండవల్లి గుహలు చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి ఒక పర్యాటక ప్రాంతం, తప్ప ముఖ్యంగా తెలుగు వాళ్ళు. సో ప్రతి ఒక్కరూ చూడండి. అలాగే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.